కథ పేరు కాకి పిట్ట. ఒకానొకప్పుడు ఒక ఊరిలో కాకి పిట్ట ఉండేవి. ఆ కాకి పిట్ట మంచి స్నేహితులు. కాకి పిట్ట అవి రెండు కలిసి జొన్న చేను వేసుకున్నవి. ఒకరోజు పిట్టమ్మకు కళ్ళు కలిగి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయింది. అప్పుడు కాకి పొలం కాడికి పోయి జొన్న కంకులన్నీ కోసింది. ఆ పొలంలోనే గుంత తీసి గుంతలో జొన్న కంకులన్నీ దాచిపెట్టుకుంది. కొద్ది రోజులకు పూర్తిగా ఆరోగ్యం కుదుట పడినాక తిరిగి వచ్చింది పిట్టమ్మ. అప్పుడు పిట్టమ్మ వస్తుంది అని తెలుసుకున్న కాకమ్మ పొలం కాడికి గబగబా పోయింది. ఇంట్లో లేనట్టుంది కాకమ్మ, పొలం కాడ ఉందేమో అని పిట్టమ్మ అనుకొని పొలం కాడికి పోయింది పిట్టమ్మ. పొలంలో చూడగానే పొలంలో జొన్న కంకులన్నీ కనపడలేదు. వామ్మో, పొలంలో జొన్న కంకులన్నీ ఏమైపోయినాయి, ఒక్కటి కూడా కనిపించట్లేదు అని పిట్టమ్మ విలపిస్తూ ఉంది. కాకమ్మ గట్టు మీద కూర్చొని ఏడుస్తూ ఉంది. దూరం నుంచి పిట్టమ్మను చూసి ఇంకా గట్టిగా ఏడుస్తుంది కాకమ్మ. పిట్టమ్మ ఏమైందో, కాకి ఎందుకు ఏడుస్తుందో అని పిట్టమ్మ కాకమ్మ దగ్గరకు వచ్చింది. కాకమ్మ, ఏమైంది ఏడుస్తున్నావు? ఇటు చూస్తే పొలంలో జొన్న కంకులు లేవు. అప్పుడు కాకమ్మ అంటుంది, పిట్టమ్మ, మన పొలంలో జొన్న కంకులన్నీ ఎవరో మాయం చేశారు అని పిట్టమ్మను పట్టుకొని బోరున ఏడ్చింది కాకమ్మ. సరేలే కాకమ్మ, ఏం చేస్తాం, మనకు ఆ జొన్న కంకులు ప్రాప్తం లేవు అని కాకమ్మతో అంటూ పిట్టమ్మ బాధపడుతూ పోతూ ఉంది. పిట్టమ్మ అలా పోతూ ఉండగా పిట్టమ్మకు చిన్న బొక్క కనిపించింది. చిన్న బొక్కలో వేలు పెడితే చిన్న బంగారం దొరికింది. తరువాత పెద్ద బొక్క కనిపించింది. ఆ పెద్ద బొక్కలో వేలు పెట్టింది. పెద్ద బంగారం దొరికింది. కుంటెక్కింది. ఎద్దుల బండి కనిపించింది. బంగారం అంతా ఎడ్ల బండిలో పెట్టుకుని సంతోషంతో ఇల్లు చేరింది పిట్టమ్మ. కాకమ్మ ఆశ్చర్యపోతుంది. అలా ఆశ్చర్యపోతూనే ఏం జరిగింది అని అడిగి తెలుసుకుంది కాకమ్మ.
ఆ అత్యాశ గల కాకమ్మ ఏడుపు రావట్లేదు. అయినా సరే ఏడుపు రాకున్నా ఏడుపు వస్తున్నట్లు నటిస్తూ కాకమ్మ ఇంటి నుంచి పోతూ ఉంది. అలా పోతున్న కాకమ్మకు చిన్న బొక్క కనిపించింది. కాకమ్మ బంగారం దొరుకుతుందేమో అన్న ఆశతో ఆ చిన్న బొక్కలో వేలు పెట్టింది. చిన్న తేలు కుట్టింది. కాస్త దూరం పోగానే పెద్ద బొక్క కనిపించింది. కాకమ్మ ఆ పెద్ద బొక్కలో వేలు పెట్టింది. పెద్ద తేలు కుట్టింది. కాకమ్మ బాగా ఏడుస్తూ కుంట ఎక్కింది. ఒక కాలు విరిగింది. కుంట చిన్నగా దిగుతుంది. అలా దిగుతున్న కాకమ్మపై రాళ్ళు పడి కాకమ్మ చనిపోయింది.
కాకమ్మ చనిపోయిందని పిట్టమ్మ చాలా బాధపడింది. కథ సమాప్తం. ఈ కథలోని నీతి దురాశ దుఃఖానికి చేటు అని అర్థమవుతుంది కదా.